నమస్తే. జగన్ని ఓడించాలనే ఏకైక లక్ష్యంతో జెండాలు జతకట్టి కూటమిని కూర్చారు. అయితే కూటమిలో కలహాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఎన్నికలకు సమయం సమీపిస్తున్నా అసమ్మతి సెగలు మాత్రం చల్లారడం లేదు. ముఖ్యంగా జనసేన టీడీపీతో పొత్తుతో ఉభయ గోదావరి జిల్లాలను ఊడ్చేస్తామని భావించారు. అయితే క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితులు కనిపించడం లేదు. రెండు జిల్లాలలో జనసేన సగం సీట్లు ఆశించింది. అయితే మూడో వంతు సీట్లకే పరిమితం కావడంపై జన సైనికులు ఆగ్రహంగా ఉన్నారు. మొత్తం 34 స్థానాలు ఉండే ఉభయ గోదావరి జిల్లాల్లో 10 చోట్ల మాత్రమే జనసేన పోటీ చేస్తోంది. ఈ పార్టీకి అత్యధిక స్థానాలు వచ్చింది ఈ రెండు జిల్లాల్లోనే కావడం విశేషం. అయినా కూడా ఉన్న సీట్లలో మూడో వంతు కంటే తక్కువ మాత్రమే జనసేనకు దక్కాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని మొత్తం 15 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 5 స్థానాల్లో మాత్రమే జనసేన పోటీ చేస్తోంది. బీజేపీ ఒక్క స్థానంలో, మిగతా అన్నింటిలో tdp బరిలో నిలిచింది. ఏలూరు పార్లమెంటు నియోజకవర్గానికి tdp పోటీ చేస్తుండగా నర్సాపురానికి బీజేపీ అభ్యర్థి రంగంలో నిలిచారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని 19 స్థానాలకు గాను 5 సెగ్మెంట్లలో జనసేన పోటీ చేస్తోంది. రాజమండ్రి పార్లమెంటుతో పాటు అనపర్తిలో బీజేపీ బరిలో దిగింది. కాకినాడ లోక్సభ స్థానంలో జనసేన పోటీ చేస్తోంది. అయితే కూటమిలో నేతల మధ్య సఖ్యత మాత్రం కానరావడం లేదు. పిఠాపురంలో జనసేన నేతలు టీడీపీని పట్టించుకోవడం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి రాజమండ్రిలో కూటమి పార్టీల సమన్వయ సమావేశం ఏర్పాటు చేస్తే tdp నేతలు ఫ్లెక్సీలనే చించేశారు. ఇక ఉండి tdp నేతలు ఇంకా అలకలు వీడలేదు. అనపర్తిలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి టికెట్ కోసం పట్టుబడుతూనే ఉన్నారు. వాస్తవానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎన్నికలకు సుమారు ఏడాది ముందే పొత్తు గురించి సంకేతాలు ఇచ్చారు. 6 నెలల ముందే ప్రకటన చేశారు. ఇరువురు నేతలు 3-4 సార్లు కలుసుకొని మాట్లాడారు. ఉమ్మడి కార్యాచరణతో ముందుకు సాగడం అవసరమని గుర్తించారు. పై క్షేత్రస్థాయిలో కలిసి పనిచేయాలని నిర్ణయించారు. అయితే అవి అన్ని మాటలకే పరిమితమయ్యాయి. ఆచరణలో అమలు చేయలేకపోయారు. జనసేనాని పవన్ గతంలో సీఎం అవడానికి తాను సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. దీంతో జన సైనికులు ఆశలు పెట్టుకున్నారు. తర్వాత బాబే సీఎం అంటున్నారు. దీంతో tdp janasena శ్రేణుల మధ్య గ్యాప్ మరింత పెరిగింది. ఇక పొత్తు గురించి బీజేపీ చివరిదాకా నాంచింది. అప్పటిదాకా కమలనాథులపై ఆగ్రహంగా ఉన్న తెలుగు తమ్ముళ్లు పొత్తు కుదిరినా చల్లారలేదు. బీజేపీ పోటీ చేసే చోట్ల అవసరమైతే కాంగ్రెస్ కైనా ఓటేస్తాం తప్ప కాషాయ పార్టీకి వేసేది లేదంటున్నారు. ఎన్నికల కోడ్ వచ్చినా మరో 2 రోజుల్లో నోటిఫికేషన్ రాబోతున్నా మూడు పార్టీల కూటమి మధ్య సఖ్యత అయితే రాలేదు. గత ఎన్నికల్లో tdp ఒంటరిగా పోటీ చేయడం వల్ల చాలా సీట్లను కోల్పోయింది. ఈ దఫా జనసేన బీజేపీ కలవడం ద్వారా ఉభయ గోదావరి జిల్లాల్లో ఆధిక్యతను సాధించాలని భావించింది. అయితే క్షేత్రస్థాయిలో కూటమి పార్టీల అసమ్మతి సెగలు tdp లక్ష్యాన్ని గండికొట్టే పరిస్థితులు నెలకొన్నాయి. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో సర్దుబాటును జనసేన నేతలు ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 19 స్థానాలు ఉన్నాయి. రాష్ట్రంలోని అత్యధిక అసెంబ్లీ స్థానాలు ఉన్న ఏకైక జిల్లా ఇదే. ఈ జిల్లాలో 9 సీట్ల నుంచి పోటీకి జనసేన నేతలు ప్రణాళిక వేసుకున్నారు. కనీసం 6 నియోజకవర్గాల్లోనైనా సర్దుకుపోవాలని భావించారు. కానీ 5 స్థానాలకే పరిమితం కావాల్సి వచ్చింది. జగ్గంపేట, పెద్దాపురం, మండపేట, కొత్తపేట, ముమ్మిడివరం సీట్లను tdp తీసుకోవడంపై జనసేన నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ 5 సీట్లలో ఖచ్చితంగా పోటీ చేయాలనే ఉద్దేశ్యంతో చాలా కాలంగా అక్కడ నేతలు పనిచేసుకున్నారు. అయితే ఆ సీట్లు tdp కి వెళ్లడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. జనసేన ఖచ్చితంగా పోటీ చేస్తామనుకున్న సీట్లను tdp కి తీసుకోవడంతోనే ఎక్కువగా అసంతృప్తి కనిపిస్తోంది. జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్ కు సైతం ఇదే అనుభవం ఎదురవ్వడంతో మిగిలిన చోట అసంతృప్తిని అడ్డుకోలేకపోతున్నారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనే ఉద్దేశ్యంతో దుర్గేష్ చాలా కాలంగా పనిచేస్తున్నారు. పొత్తు ఖరారయ్యాక జనసేన పోటీ చేసే మొదటి సీటు రాజమండ్రి రూరల్ అనే ప్రచారం కూడా జరిగింది. దీంతో దుర్గేష్ కూడా పోటీకి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ చివరకు ఆయన నిడదవోలు వెళ్లాల్సి వచ్చింది. ఇక జనసేనకు ఇచ్చిన నిడదవోలులో tdp నేతలు సహాయ నిరాకరణ ప్రకటనలు చేస్తున్నారు. కాకినాడ రూరల్లో కూడా ఇలాంటి పరిస్థితే కనిపిస్తోంది. ఇక జగ్గంపేట, కొత్తపేట, పెద్దాపురం నియోజకవర్గాల్లోనూ అసంతృప్తి నేతలు ధిక్కార స్వరాలు వినిపిస్తున్నారు. జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ సూర్యచంద్ర, అలాగే రాజోలు నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించడంతో పి గన్నవరం టికెట్ ఆశించిన మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు తమ పార్టీకి రాజీనామా చేశారు. పి గన్నవరం టికెట్ దక్కకపోవడంతో మహాసేన రాజేష్ అసంతృప్తిగానే ఉన్నారు. కీలకమైన తూర్పుగోదావరి జిల్లాలో కూటమి రాజకీయం గరం గరంగా మారడంతో పొత్తు రాజకీయం సాఫీగా సాగుతుందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రెండు పార్టీల అగ్రనేతలు సమన్వయంతో పనిచేస్తున్నా క్షేత్రస్థాయిలో ఇరువైపులా సర్ది చెప్పే పరిస్థితి కనిపించకపోవడంతోనే అలకలు, అసంతృప్తులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో ఓటు బదిలీ సక్రమంగా జరుగుతుందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇక పొత్తులో జనసేన పార్టీకి దక్కినవే 21 అసెంబ్లీ సీట్లు. వీటిలోనూ జనసేన నేతలకు అన్యాయమే జరిగింది. ఇటీవల కాలంలో ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికే ఈ స్థానాల్లో ఎక్కువ భాగం దక్కాయి. భీమవరం నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి 2019 ఎన్నికల్లో పవన్ కు ప్రత్యర్థిగా పోటీ చేసిన tdp నేతే కావడం గమనార్హం. మరోవైపు జనసేన పార్టీకి 2 లోక్సభ స్థానాలు కేటాయించగా అందులో మచిలీపట్నం నుంచి పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన బాలశౌరి 2 నెలల క్రితమే పార్టీలో చేరారు. ఇలా సీట్ల సంఖ్యలోనే కాదు, పార్టీ నేతలకు న్యాయం చేయడంలోనూ జనసేన దెబ్బతిందని ఆ పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. దీంతో పార్టీలో నియోజకవర్గ ద్వితీయ శ్రేణి నాయకుల పరిస్థితి ఇబ్బందికరంగా మారింది. ఇంతకాలం పార్టీకి పనిచేస్తే తమకు ఉన్న ప్రాధాన్యత ఏమిటంటూ కార్యకర్తలు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పలేక నాయకులు మౌనం వహిస్తున్నారు. 2019లో సుమారు 25,000 ఓట్లు వచ్చిన భీమిలిలో జనసేన ఎందుకు పోటీ చేయడం లేదని కార్యకర్తలు నిలదీస్తున్నారు. కూటమిలో నెలకొన్న పరిస్థితులను, అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి వైసీపీ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తోంది. అర్బన్ ప్రాంతాల్లోని మధ్యతరగతి వర్గం వైసీపీని కొంత వ్యతిరేకిస్తున్నా గ్రామీణ ప్రాంతాల్లో, ప్రత్యేకించి గిరిజన, ఎస్సీ నియోజకవర్గాల్లో తమ పట్టును కోల్పోలేదు. ప్రధానంగా మహిళలు ఇప్పటికీ వైసీపీ వైపే మొగ్గు చూపుతున్నారు. అలాగే పథకాల లబ్ధిదారులు వైసీపీ వైపే ఉన్నారు. ఇక పొత్తు వలన ఓట్ల బదిలీ జరిగే సూచనలు కనిపించకపోవడం వైసీపీకి బలంగా మారింది. దీంతో ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి మొత్తం 34 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఫలితాలు ఎలా ఉంటాయి అనుకున్న వైసీపీకి తాజా పరిస్థితులు సానుకూలంగా మారాయి. మరి ఇప్పటికైనా కూటమిలో పార్టీల మధ్య సఖ్యత కుదురుతుందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వచ్చే 25 రోజుల్లోనే సఖ్యత రాకుంటే కూటమి కుదేలవడం ఖాయమన్న అంచనాలు బలంగా నెలకొన్నాయి.